అవును, మీలో ఎంతమందికి chicken fry piece dum biryani అంటే ఇష్టం? నాకు చాలా ఇష్టమైన recipe. మరి నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే ఒక గిన్నెలో ఆయిల్, ఆనియన్స్ ని వేసి ఫ్రైడ్ ఆనియన్స్ లా ఫ్రై చేసి కొన్ని పక్కన తీసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, చికెన్, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నీళ్లు కాస్త ఊరాక కాశ్మీరీ చిల్లీ పౌడర్, biryani మసాలా వేసి చికెన్ కి బాగా పట్టించాలి. ఇలా కాస్త దగ్గర పడ్డాక పుదీనా, కొత్తిమీర కూడా వేసి కలిపి చికెన్ మంచిగా ఫ్రై అయ్యాక ఇది ఒక పక్కన పెట్టేసుకోవాలి. మరోపక్క కాగుతున్న నీళ్ళల్లో నెయ్యి, biryani స్పైసెస్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, biryani మసాలా, నిమ్మరసం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బాస్మతి రైస్ ని వేసి రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. దమ్ పెట్టాలి అనుకున్న గిన్నెకి నెయ్యి రాసి దానిపైన ఒక లేయర్ రైస్, ఒక లేయర్ చికెన్, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, biryani మసాలా, నెయ్యి, రైస్ ని బాయిల్ చేసుకున్న వాటర్ వేసి మూత పెట్టి పైన బరువాటిది ఏదన్నా పెట్టి థర్టీ మినిట్స్ స్లో కుక్ చేసుకోవాలి. Chicken fry piece dum biryani ready. Taste మాత్రం అద్దరిపోతుంది. ఒకసారి recipe ట్రై చేయండి.